శీను శీను సిగరెట్టు, సీను పెళ్ళాం బిస్కెటు అని చిన్నప్పుడు సీను అనే పేరున్న దోస్తులను గిట్నే ఎక్కిరించుకుంటే పాట పాడేది కదా, అందరికీ అదే ఉంటుంది. గా అల్లుడు సీను సినిమా వచ్చినప్పుడైతే సీను అనే పేరున్నోళ్ళు చాలా మంది సీను సీను నేనే నీ ఫ్యాను అనే పాటనే రింగ్ టోన్ పెట్టుకొని ఉండే. సీను గురించి ఇంత సీన్ ఎందుకు చేస్తున్నావంటారా? గీ చూస్తే మీకే అర్థమవుతుంది.
ఎన్నెన్నో సంఘాలను చూసి ఉంటారు కానీ ఇసొంటి సంఘం అయితే ఏడ చూసి ఉండరు ఈ దునియా మీద. ఎందుకంటే ఒక్క పేరున్నోళ్ళంతా కలిసి సంఘం పెట్టుకున్నాడైతే ఇచ్చంతరమే అనిపిస్తున్నది చూసినోళ్లకు. శ్రీనివాసు అనే పేరున్నోళ్ళంతా కలిసి సంఘం పెట్టుకొని పెద్ద ఫంక్షన్ చేసుకున్నారు ఇట్లా కరీంనగర్లో. ఈ శ్రీనివాసుల ఫంక్షన్కు తెలంగాణ, ఏపీ, కర్ణాటకల నుంచి కూడా శ్రీనివాసులు అనే పేరున్నోళ్ళంతా హాజరుపడి అలాయ్ బాలాయ్ చేసుకొని ఫంక్షన్ను విజయవంతం చేసిర్రు. శ్రీనివాసులు అంటే ఎంకన్న స్వామి పేరే కాబట్టి అందరు ఇట్లా నామాలు పెట్టుకొని ఉన్నారట. మరి ఇక శ్రీనివాసుల సంఘం పెట్టుకొని దావతులు చేసుకుంటే ఏం పాయిది ఉంటుందని ఆలోచన చేసి శ్రీనివాసుల సంఘం వాళ్ళంతా పెద్ద రక్తదాన శిబిరం పెట్టిర్రు. ఇక వచ్చిన వాళ్ళంతా రక్తదానం చేస్తే ఆ రక్తాన్ని తలసేమియా బాధితులకు ఇస్తారట.
ఈ ప్రోగ్రాంలో తలసేమియా బాధితుల కోసం ఇక్కడ 300 మందికి పైగా రక్తదాతలు ఉన్నారు. ఇప్పటికే ఒక 100 యూనిట్లు రక్తం ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మన వీరారెడ్డి గారి సౌజన్యంతో మేము బీద పిల్లలకును తలసేమియా బాధిత పిల్లలకు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చాము.
దీనికంటే ముందుగా ఇదే శ్రీనివాసుల ప్రోగ్రాంను సిరిసిల్లలో కూడా పెట్టిర్రు అప్పట్లా. ఇక నిన్ననేమో సంఘం పెట్టి 2 ఏండ్లు అయిందని ఫంక్షన్ చేసిర్రు అన్నట్టు పెద్దగా ఇట్లా.
తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్త శ్రీనివాసులు మరియు విదేశాలలో, దేశ విదేశాలలో ఉన్నటువంటి శ్రీనివాసులందరూ కూడా ఒకే వేదిక మీదికి ఈరోజు ఉట్కూరి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది.
మరి ఇట్లా శ్రీనివాసులు అనే పేరున్నోళ్ళు అందరితోటి ఓ సంఘం పెట్టి పేరంటం చేయాలనే ఆలోచన ఎవరికి వచ్చిందట అంటే కరీంనగర్లుండే ఉట్కూరి శ్రీనివాసరెడ్డి అనే అన్నకు వచ్చిందట ఈ ఆలోచన. ఇక అట్లా ఆలోచన రాగానే ఇట్లా సంఘం పెట్టి వాట్సాప్లో గ్రూపులు క్రియేట్ చేసిండట. ఇక అందులో మొత్తం 26,000 మంది శ్రీనివాసులు ఈ వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా చేరిరట. అంటే శ్రీనివాస్ అనే పేరుతోటి ఉన్న ఇంజనీర్లు, వకీలు, ఆఫీసర్లు, టీచర్లు, జర్నలిస్టులు, రైతులు, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, సేట్లు, బిల్డర్లు, ఇక అన్ని తీర్ల శ్రీనివాసులు ఉన్నారట ఇండ్లా. వీళ్ళు పెట్టుకున్న వాట్సాప్ గ్రూపులల్లా శుభ ఆదివారం, శుభ సోమవారం, శుభ కార్తీక మంగళవారం అనుకుంటా మెసేజ్ల నుంచి అన్ని తీర్ల ముచ్చట్లు, షేర్లు, ఫార్వర్డులు కొట్టుకుంటారట. అంతేకాదు శ్రీనివాసులు అనేటోళ్ళు ఎవరైనా సరే కష్టాలుంటే, బీదరికం ఎల్లబోస్తున్నా, ఆరోగ్యం మంచిగా లేకుంటున్నా మనిషికింత వేసుకొని సాయం చేస్తారట. ఇంకా కూడా శ్రీనివాసుల సంఘంలో చేరనోళ్ళందరినీ ఈ గ్రూపుల చేర్చుడే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారట. ఇక శ్రీనివాసుల పేరున్నోళ్ళంతా సంఘం పెట్టుకొని శ్రీనివాసుల సంక్షేమం కోసం పనిచేసుడు చాలా కొత్తగా ఉన్నది కదా. అయితే ఇదే ఊపుల శ్రీనివాసులు అందరికీ కలిపితే వేలు లక్షల ఓట్లున్నాయి కాబట్టి శ్రీనివాసుల పేరున్నోళ్లకు ఎమ్మెల్యే, ఎంపీ సీట్లలో రిజర్వేషన్ ఇవ్వాలి, శ్రీనివాసుల పేరున్నోళ్లకు ప్రత్యేక పింఛన్లు ఇప్పియాలి, ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులలో శ్రీనివాసులకు 10% కేటాయించాలి, ఏడాదికి 2 సార్లు తిరుపతి ఎంకన్న గుడిలో VIP break దర్శనం ఇప్పియాలి, శ్రీనివాసులు తిరుపతి పోయే బస్సులు, రైళ్లు, విమానాలలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. అట్లనే ఆర్టీసీ బస్సులలో ప్రత్యేకంగా శ్రీనివాసుల కోసం 2 సీట్లు కేటాయించాలి. శ్రీనివాసు అనే పేరున్నోళ్లకు గృహ వ్యాపార వాహనాల కొనుగోలుకు వడ్డీ లేని లోన్లు ఇప్పియాలి. శ్రీనివాసుల పిల్లలకు కాలేజీ స్కూళ్ళల్లో 50% ఫీజు రాయితీ ఇయ్యాలని డిమాండ్ పెట్టలేదు. సంతోషం అని అనుకుంటా వేరట వేరే పేరున్నోళ్ళు ఇలా ఫంక్షన్ చూసుకుంటా.